Hi, welcome to Tollytube.
ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు, కానీ దురదృష్టవశాత్తు ఇంట గెలవలేకపోయింది ఆ హీరోయిన్. తెలుగు నటి అయినప్పటికీ తెలుగు సినిమా రంగంలో ప్రోత్సాహం, గుర్తింపు లభించకపోవడంతో తెలుగు సినిమా రంగానికి గుడ్ బై చెప్పి ఇక మలయాళంలో స్టార్ హీరోయిన్గా మారింది. ఇక ఆమె ఎవరో కాదు, ఆర్టిస్ట్ మరియు హీరోయిన్ అయిన లహరి. విజయవాడకు చెందిన లహరి ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందింది. తండ్రి పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసేవాడు, తల్లి ఏపీఎస్ఆర్టీసీలో పనిచేసేది. విజయవాడ నుంచి హైదరాబాద్కి వచ్చిన లహరికి చిన్నప్పటి నుంచి హీరోయిన్ అవ్వాలన్న కోరిక. అలా హైదరాబాద్కి వచ్చిన లహరి తన ఫొటోస్ని, ప్రొఫైల్ని పట్టుకుని సినిమా స్టూడియోల చుట్టూ ఒక్క ఛాన్స్ అంటూ తిరిగింది. చివరికి ఆమె కష్టానికి ఫలితంగా ఈవీవి సత్యనారాయణ దర్శకత్వంలో వచ్చిన అమ్మో ఒకటో తారీఖు సినిమాతో తెరంగేట్రం చేసింది. కానీ ఆ సినిమా ఆమెకి నటిగా పెద్దగా గుర్తింపును తెచ్చిపెట్టలేదు. ఇక ఆ తర్వాత ఎలాగైనా తాను హీరోయిన్ గా నటించాలన్న కోరికతో ఏ సినిమాలైతే ఏంటి, హీరోయిన్ అయితే చాలు అన్న ఆశతో కొన్ని బి గ్రేడ్ సినిమాల్లో హీరోయిన్ గా నటించింది. సారీ నాకు పెళ్ళైంది, మనమిద్దరం, వచ్చినవాడు సూర్యుడు, అమ్మ మీద ఒట్టు, కొంటె కుర్రాళ్ళు వంటి సినిమాల్లో హీరోయిన్ గా నటించింది లహరి. సినిమాల్లో హీరోయిన్ గా నటిస్తున్నప్పటికీ ఆమెకి ఒక మంచి ఆర్టిస్ట్ గా గుర్తింపు తెచ్చిపెట్టిన సినిమా ఇంద్ర. ఇక ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవికి మేనకోడలుగా హీరోయిన్ సోనాలి బెంద్రేకి ఫ్రెండ్ గా నటించింది. ఈ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో ఇక ఆమె కెరియర్ మలుపు తిరిగింది అని అనుకుంది. కానీ ఆ తరువాత కూడా ఆమెకి పెద్దగా అవకాశాలేవీ రాలేదు. టాలెంట్, అందం ఉన్నప్పటికీ రావాల్సినంత అవకాశాలు కానీ ప్రోత్సాహం కానీ లభించకపోవడంతో తెలుగు సినిమా రంగం మీద విరక్తి చెంది ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీకి బై బై చెప్పేసి మలయాళంలో తన అదృష్టాన్ని వెతుక్కుంటూ వెళ్ళింది. అదేంటో కానీ తెలుగులో రాణించలేకపోయిన లహరి మలయాళంలో టాప్ హీరోయిన్గా మారింది. ఈమె మొట్టమొదటిసారిగా స్టార్ హీరో అయిన మమ్ముట్టి పక్కన పొలున్కు అనే సినిమాలో నటించింది. ఇక ఆ సినిమా అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అవడంతో ఆమె మలయాళం ఇండస్ట్రీలో రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. అలా మలయాళంలో స్టార్ హీరోయిన్ గా టాప్ హీరోస్ అందరితో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుంపును తెచ్చుకొని మలయాళ సినీ రంగాన్ని ఒక ఊపు ఊపేసింది లహరి. ఇందాక నేను సామెత చెప్పినట్లు పాపం హీరోయిన్ గా సినిమా రంగంలోకి అడుగుపెట్టి తెలుగులో పెద్దగా రాణించలేకపోయినప్పటికీ మలయాళంలో అదే టాలెంట్తో స్టార్ హీరోయిన్ గా మారిన లహరి నిజంగా ఇంట గెలవకుండా రచ్చ గెలిచిందనే చెప్పవచ్చు.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.